నమస్కారం, నా పేరు నందిని. Welcome to CjR TV. తాజా వార్తల విషయానికి వస్తే, మన దేశంలో ప్రతి ఒక్కరికి aadhar card తప్పనిసరి. ఈ గుర్తింపు కార్డు లేకపోతే మన పనులు అవ్వడం చాలా కష్టం. ఎందుకంటే మనకు సంబంధించిన ముఖ్యమైన పనులు, బ్యాంకు అకౌంట్లు, ఇతర ప్రభుత్వ, ప్రైవేట్ పనుల కోసం aadhar card అవసరం పడుతుంది. అంతెందుకు, ఆడవారికి ఫ్రీగా బస్సు జర్నీ కావాలన్నా aadhar card ఉంటేనే. అయితే మనలో చాలా మందితో aadhar card ఉన్నప్పటికీ దానికి మొబైల్ నెంబర్ లింక్ కాని వారు, కేవైసీ అప్డేట్ ఆధార్ కార్డును సమర్పించని వారు చాలా మందే ఉన్నారు. అలాంటి వారంతా ఎలాంటి సేవలను పొందలేరనుకుంటే పొరబడినట్టే. ఎందుకంటే మీరు ఆన్లైన్లో ఆధార్ కార్డును చాలా సులభంగా డౌన్లోడ్ చేసుకోవచ్చు. దీనికి ఓటీపీ అవసరం కూడా లేదు. ఈ సందర్భంగా ఈ ఆధార్ కార్డును ఈజీగా ఎలా డౌన్లోడ్ చేయాలో ఇప్పుడు తెలుసుకుందాం. మన దేశ జనాభాలో ఎలాంటి ప్రభుత్వ సబ్సిడీలు లేదా ఇతర ప్రయోజనాలు కావాలనుకునే వారికి aadhar card ఖచ్చితంగా అవసరం పడుతుంది. కేంద్రం, రాష్ట్రంలోని పథకాలను పొందాలంటే aadhar card కాపీని ఖచ్చితంగా సమర్పించాలి. ఈ ఆధార్ కేవైసీ అనేది యూజర్ గురించి తెలుసుకోవడానికి సహాయపడుతుంది. ఇది బ్యాంకుల నుంచి టెలికాంల వరకు అనేక సంస్థలచే చేయబడుతుంది. కస్టమర్ యొక్క గుర్తింపును ధృవీకరించడానికి కేవైసీ చేయబడుతుంది. దీనికి అవసరమైన ప్రధాన పత్రం aadhar card. ప్రస్తుతం దేశంలో ఏ చోటు అయినా aadhar card గుర్తింపు కార్డుగా పరిగణించబడుతుంది. ఓటు వేయడం నుంచి హోటల్ చెకింగ్ వరకు aadhar card మీ గుర్తింపు కార్డుగా అంగీకరించబడుతుంది. ఆధార్ కార్డుని ఇలా డౌన్లోడ్ చేసుకోండి. ముందుగా గూగుల్ క్రోమ్ బ్రౌజర్ లేదా డెస్క్టాప్ నుంచి UIDAI అధికారిక వెబ్సైట్ పేరును సెర్చ్ చేసి దానిపై క్లిక్ చేయండి. ఆ తర్వాత మీకు ఏ భాష కావాలో సెలెక్ట్ చేసుకోండి. లెఫ్ట్ సైడ్ టాప్ మెనులో my Aadhaar ఆప్షన్పై క్లిక్ చేయండి. ఆ తర్వాత డౌన్లోడ్ ఆధార్ ఆప్షన్ కిందకి స్క్రోల్ చేస్తే ఆర్డర్ ఆధార్ రీప్రింట్ ఆప్షన్ మీద క్లిక్ చేయండి. అక్కడ 12 అంకెల ఆధార్ నెంబర్ లేదా 16 నెంబర్లు ఉండే వర్చువల్ గుర్తింపు సంఖ్యను ఎంటర్ చేయండి. అనంతరం క్యాప్చా కోడ్తో సమర్పించాలి. ఆ తర్వాత నా మొబైల్ నెంబర్ రిజిస్టర్ చేయబడలేదు అనే ఆప్షన్పై క్లిక్ చేయండి. ప్రత్యామ్నాయ నెంబర్ లేదా ఇంతకుముందు ఎప్పుడూ ఇవ్వని నెంబర్ ఎంటర్ చేయండి. అప్పుడు ఆ ఫోన్ నెంబర్కి ఓటీపీ వస్తుంది. ఆ ఓటీపీని ఎంటర్ చేసి క్లిక్ చేస్తే చాలు, ఆధార్ కార్డును ఈజీగా డౌన్లోడ్ చేసుకోవచ్చు. మరి ఒక తాజా వార్తలతో మీ ముందుకు మళ్లీ వస్తాను. అంతవరకు సెలవు.
CJR టీవీని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోను లైక్ చేయడం మరియు షేర్ చేయడం మర్చిపోవద్దు.